మనకి మే పదో తారీఖున అక్షయ తృతీయ రాబోతుంది. మనలో చాలామంది ఆ రోజున బంగారం కొనడానికి ఇష్టపడుతూ ఉంటాం. అయితే అక్షయ తృతీయ రోజు కొంతమంది తెలుసో తెలియకో కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. వాళ్ళ దృష్టిలో అవి చిన్న తప్పులని భావిస్తూ ఉంటారు. అయితే పండితుల ప్రకారం కొన్ని మనం తగిన జాగ్రత్తలు తీసుకుని కొన్ని పనులు చేస్తే కనుక ఆ రోజు సిరి సంపదలు మనకు కలిగే అవకాశం ఉంటుందని పండితులు చెప్తున్నారు. సో పండితుల ప్రకారం ఇవాళ అక్షయ తృతీయ రోజు మనం ఎలాంటి పనులు చేస్తే మనకు కలిసి వస్తుంది ఒకసారి మనం ఇవాళ చూద్దాం. ముఖ్యంగా మనకి ఇవాళ ప్లాస్టిక్, అల్యూమినియం లేదా స్టీల్ పాత్రలు లేదా వస్తువులు కొనవద్దు. ఆ రోజు ఎట్టి పరిస్థితుల్లో మనం ప్లాస్టిక్ కానీ, అల్యూమినియం కానీ, స్టీల్ కానీ ఇలాంటి వస్తువులు కొనకపోవడమే మంచిది. కుదిరితే కుటుంబంతో కలిసి మనం ఇస్తరాకులతో భోంచేయడం ఎంతో వీటికంటే ఎంతో బెటర్ అని చెప్పవచ్చు. అలాగే డబ్బు అప్పుగా తీసుకోవద్దు. మీకు రావాల్సిన డబ్బు ఉంటే తీసుకోండి, అవతల వ్యక్తిని తీసుకోండి. కానీ ఎట్టి పరిస్థితుల్లో ఆ రోజు మాత్రం తెలిసిన వాళ్ళు అడిగినా లేకపోతే బంధుమిత్రులు ఎవరు అడిగినా కూడా డబ్బు మాత్రం ఆ రోజు మాత్రం అసలు మీరు అప్పుగా మీ అకౌంట్ నుంచి ట్రాన్స్ఫర్ అనేది చేయొద్దు. డబ్బు మెయిన్గా ఆ రోజు అప్పుగా అనేది ఇవ్వడం మానేయండి. అలాగే బంగారం డబ్బును జాగ్రత్తగా చూసుకోండి. బంగారం డబ్బు జీవితం ఎవరి జీవితంలో అయినా చాలా విలువైనవే. సో అవి మనం ఎంత జాగ్రత్తగా చూసుకుంటే అంత అంత మంచిది. అలాగే సాయంత్రం చీపురుతో శుభ్రం చేయవద్దు. చాలామంది ఇల్లు క్లీన్గా ఉంచుకోవాలని చెప్పి చీపురుతో తుడిచేస్తూ ఉంటాం. బట్ పర్టికులర్గా ఆ రోజు మాత్రం ఈ చీపురుతో శుభ్రం చేయకపోవడమే చాలా మంచిదని చెప్పి మనకి పండితులు చెప్తున్నారు. అలాగే ఇంట్లో మురికిని ఉంచవద్దు. చీపురు కాకుండా వేరే ఏదన్నా ఉపాయం, వేరే ఏదన్నా మార్గం చూసుకుని వీలైనంత వరకు మన ఇంటిని ఆ రోజు శుభ్రంగా ఉంచుకోవడం అనేది చాలా మంచిది. అలాగే అక్షయ తృతీయ రోజున దొంగతనం, అబద్ధం లేదా జూదం మొదలైన తప్పులు చేయొద్దు. దొంగతనాలు చేయకండి, అబద్ధం ఆడకండి. అలాగే ఆ రోజు బెట్టింగుల జోలికి వెళ్ళి అనవసరంగా డబ్బులు పోగొట్టుకునే ప్రయత్నం మాత్రం అస్సలు చేయకండి. ఈ మూడు విషయాలు తప్పనిసరిగా ఆ రోజు చేయకపోవడమే ఎంతో ఉత్తమం అని చెప్పి మనకి పండితులు చెప్తున్నారు. అలాగే మాంసం, మద్యం, వెల్లుల్లి, ఉల్లిపాయలు మొదలైన వాటిని తినవద్దు. కుదిరినంత వరకు మన బంధువులతో కలిసి వెజ్ తినడానికి ట్రై చేయండి. అంతే తప్ప మాంసం కానీ, ఆల్కహాల్ కానీ, అలాగే వెల్లుల్లి, ఉల్లిపాయలు ఇలాంటి వాటిని తినకపోవడమే మంచిది. అలాగే శంఖం, కౌరి, శ్రీయంత్రం, కుబేర యంత్రం, గణేశుడు, శ్రీహరి విష్ణుతో సహా దేవుళ్ళని అగౌరవపరచవద్దు. మన జీవితంలో దేవుళ్ళు చాలా ఇంపార్టెంట్. కొంతమంది నమ్మచ్చు, కొంతమంది నమ్మకపోవచ్చు. కానీ ప్రత్యేకంగా ఈరోజు మాత్రం ఈ దేవుళ్ళని ఎప్పుడూ కూడా కించపరచడం కానీ అగౌరవపరచడం కానీ ప్రత్యేకంగా ఆ రోజు చేయకపోవడమే మంచిది. అలాగే లక్ష్మీదేవికి తులసి ఆకులను సమర్పించవద్దు. చాలామంది మనం లక్ష్మీదేవి పూజ చేసుకుంటూ ఉంటాం మనలో చాలామంది. ఆ రోజు మాత్రం మీరు ఆ తులసి ఆకులు సమర్పించకపోవడం మంచిది. మిగతా రోజుల్లో చేసుకోండి, కానీ ఆ రోజు మాత్రం లక్ష్మీదేవికి ఈ తులసి ఆకులు ఇవ్వకపోవడం మంచిదని చెప్పి మనకి పండితులు చెప్తున్నారు. సో ఈ విధంగా మీరు ఫాలో అయితే అక్షయ తృతీయ రోజు ఈ పనులు చేస్తే మనకు కొంచెం సిరి సంపదలు ఎక్కువగా ఉంటాయని చెప్పి పండితులు భావన.